తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. మనకి తెలియని ఎన్నో ఆధ్యాత్మిక విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి సుధీర్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అలానే అసలు దేవుడు ఎందుకండి చిన్న చూపు చూస్తాడు? పేదవాళ్ళని ఎప్పుడు పేదవాళ్ళుగానే వాళ్ళు చనిపోతారు, డబ్బున్న వాళ్ళు ఎప్పుడు కూడా డబ్బున్న వాళ్ళుగానే, మధ్య స్థాయిలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఇంకా మిడిల్ క్లాస్ బతుకులు మా వంతే అన్నట్టుగానే అయిపోతూ ఉంటారు. ఇలా డబ్బులు సంపాదించాలన్న కోరిక చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటుంది. కొంతమంది నిలబెట్టుకోలేకపోతారు వచ్చిన డబ్బుల్ని కూడా. ఇలా అవుతూ ఉంటుంది కదా. అసలు డబ్బు సంపాదించడానికి ఒక ప్రాసెస్ ఉంటుందా? దానికి సంబంధించి మన గ్రహాలు బాగుంటేనే మనం సంపాదించగలుగుతామా? లేదు ప్రతి ఒక్కళ్ళకి అర్హత ఉందా? అది తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
తప్పనిసరిగా నాన్న. దీనికి మొట్టమొదటిగా నాకు అబ్దుల్ కలాం గారి మాట గుర్తుకొస్తుంది. బీదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, బీదవాడిగా చనిపోతే మాత్రం నీదే తప్పు అంటారు ఆయన కదా. ఇప్పుడు రతన్ టాటా గారు, అంబానీ గారు, కొంతమంది స్టేటస్ చూడండి నాన్న. అంబానీ గారు చెప్పిన మాట ఏంటంటే, నేను ఎప్పుడు నా పడక గదిలో సూర్యుడిని చూడలేదని చెప్పాడు ఆయన. నా పడక గదిలో ఎప్పుడు నేను సూర్యుడిని చూడలేదు అంటే ప్రతిరోజు పొద్దున్నే నిద్ర లేస్తాను. నాకంటే నా వాచ్మెన్, నా ఆఫీస్ వాచ్మెన్ ఎప్పుడూ ఒక నిమిషం కూడా ముందు రాలేదు అని చెప్పి రతన్ టాటా గారు చెప్తారు. అంటే ఆయన టైంకి కరెక్ట్గా అక్కడ ఉండేవాడు. సమయం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది నా జీవితంలో. పోతే రానిది అదొక్కటే. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రానిది అదొక్కటే. ఏం పోయినా వస్తుంది. ప్రాణం ఒకటి, సమయం ఒకటి, ఈ రెండు మాత్రం పోతే ఎప్పటికీ రావు కదా. సమయాన్ని వృధా చేసుకోవడం అనేటువంటిది ఒక నిర్లక్ష్య భావం. ఇప్పుడు చాలామంది దానికి కొంతమంది జ్యోతిష్ శాస్త్రం కూడా కారణం అని చెప్పి చెప్తూ ఉంటారు. జ్యోతిష్ శాస్త్రం కారణం కాదు. ఎప్పుడు కూడా జ్యోతిష్ శాస్త్రం చీకట్లో ఉండే వాళ్ళకి చిరుదీపం లాంటిదే జ్యోతిష్ శాస్త్రం, దారిని చూపించేటువంటిది. టైం బాగుంది, నీకు బాగుంటావు అని చెప్తే ఇంట్లో కూర్చుంటే బాగుంటావని కాదు కదా దాని పరమార్థం. ఈ టైం బాగుంది, నువ్వు కష్టపడితే తప్పనిసరిగా మంచి సక్సెస్ఫుల్గా లైఫ్ ముందుకెళ్తుందని చెప్పడమే జ్యోతిష శాస్త్రం చెప్పేది. ఈ గ్రహాలు బాగాలేదు ఇంతకాలం, నువ్వు కష్టపడ్డావు బాగానే ఉంది, ఈ సమయంలో కష్టపడి ఇంకాస్త బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, నువ్వు అనుకున్నవేవో నెరవేరుతాయని చెప్పి చెప్తున్నదే జ్యోతిష్ శాస్త్రం. జ్యోతిష్ శాస్త్రాన్ని అవహేళన చేసుకునే సినిమాలు కూడా చేశారు నాన్న. నాకు బాగా గుర్తు, ఆ ఒక్కటి అడక్కు, I will be king of the Vizag after 1 year అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్తూ ఉండేవారు. ఒక జ్యోతిష్కుడిని నమ్ముకొని అని చెప్పి ఇది చేస్తుంటారు. జ్యోతిష్యం ఎప్పుడు కూడా సోమరితనాన్ని ప్రోత్సహించదు. కష్టపడే వాడికి గ్రహాల అనుకూలత కూడా మారుతుంది నాన్న, తప్పనిసరిగా.
ఓకే, అంటే మనం పుట్టినప్పుడు ఉండే గ్రహాలు మనం కష్టపడితే కూడా అవి మారే అవకాశాలు ఉండి
తప్పనిసరిగా స్వభావం మారుతుంది నాన్న. ఇప్పుడు కష్టపడుతున్నాం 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 ఏమి రావట్లేదని చెప్తున్నాం.
కనీస ధర్మాలు ఏవైతే మన ఇంట్లో పాటించాల్సినవి ఉన్నాయో అవి మనం పాటించకుండా మనకు అన్నీ కావాలి అన్నీ కావాలంటే ఎట్లా వస్తాయి నాన్న? ఇప్పుడు వంట చేయాలంటే కూడా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం అన్నీ తెచ్చుకొని చేసుకుంటే వంట రుచికరంగా ఉంటుంది. అట్లానే జీవితంలో ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఉండే ఇదేంటంటే నాన్న, 99% వరకు రీచ్ అవుతున్నారు. లాస్ట్ 100% దగ్గరకు వచ్చేసరికి లేజినెస్ పెరుగుతుంది. ఆ 1 పాయింట్ జస్ట్ ఆ 1 పాయింట్ రీచ్ అయిపోతే 100% రీచ్ అయిపోతారు. అక్కడికి వచ్చేసరికి ఇంతవరకు వచ్చేసాం కదా అయిపోతుంది. అక్కడ నిర్లక్ష్య భావం ఏదైతే ఉందో ఆ 99 దగ్గరే ఉంటున్నారు, మళ్ళీ 0కి వస్తున్నారు. ఇప్పుడు 99 దగ్గర నిలబడ్డవాడు అక్కడే నిలబడతాడని గ్యారంటీ లేదు. 100% రీచ్ అయితే దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ అన్న వేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే లేజినెస్ ఒకటి ముఖ్యంగా. బద్ధకం అనేది అన్ని రోగాలకి ఒక పుట్టిల్లు లాంటిది. ముఖ్యంగా మనం ప్రొద్దున్నే లేవాలి, ఎన్ని గంటలకి లేవాలి, ఎన్ని గంటలకి స్నానం చేయాలి, ఎన్నింటికి భోజనం చేయాలి, ఎలాంటి పని చేయాలి, ఎలాంటి పని చేస్తే మనకి బాగుంటుంది అనేటువంటిది కనీస ఆలోచన లేకుండా చేస్తున్నటువంటి పనులు. అంతేకాకుండా ముఖ్యంగా మనం కష్టపడుతున్నాం, సంపాదిస్తున్నాం, ఇంట్లో ఉన్నది కూడా ఖర్చు అయిపోతుంది, ఏమి రావట్లేదు, మా దగ్గర నిలవట్లేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వాడు కూడా చాలామంది. వీళ్ళకు ఉండేటువంటి పరిస్థితి ఏంటంటే ఇంట్లో ఉండేటువంటి ప్రతికూల వాతావరణం కూడా ఒక కారణం అని చెప్తాను. ముఖ్యంగా మన హిందూ ధర్మం ఏం చెబుతుంది? ప్రొద్దున్నే 4 గంటలకు లేవండి, స్నానం చేయండి, చక్కగా పూజ చేసుకోండి, తర్వాత మీ పనులు మీరు చేసుకోండి, ఇంట్లో పరిశుభ్రమైనటువంటి వాతావరణం బాగుండాలని చెప్తుంది. మనం ఇళ్లల్లో అన్ని మూలల్లో కూడా చెత్తను నింపేసి పెడుతూ ఉంటాం. ఇప్పుడు మనకి 8 దిక్కులు, ఇంద్రుడు, అగ్ని, యమ, అలాగే వాయువు, వరుణుడు, కుబేరుడు, ఈశాన్యం, ఇట్లాగా 8 దిక్కుల్లో 8 మంది దేవతలు ఉన్నారని చెప్పి నమ్ముతున్నటువంటి మన ధర్మంలో గృహప్రవేశం చేస్తూ ఉంటాం. 8 దిక్కులు అష్టదిగ్బంధనం అని చెప్పి చేస్తూ ఉంటారు చాలామంది. మరి అష్టదిగ్బంధనం చేస్తున్నాము అంటే 8 దిక్కుల నుంచి వచ్చేటువంటి చెడు ఏదైతే ఉంటుందో అది రాకుండా ఇంటిని ప్రొటెక్ట్ చేయడానికి, సంరక్షించుకోవడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం. 8 దిక్కుల్లో 8 మంది దేవతలు ఉన్నారు అని చెప్పి మనం నమ్ముతున్నటువంటి మనం ఆ దేవతల ముఖాన మొత్తం మన పనికిరాని చెత్తంతా తీసుకెళ్ళి ఇళ్లలో పడేస్తే, ఆ మూలల్లో పడేస్తే ఆ దేవతలు ఇచ్చేటువంటి అనుగ్రహం ఏముంటుంది చెప్పండి? అందుకనే పూర్వకాలంలో వాస్తు అనేటువంటిది అంటే ఇది కూడా ఒక సైన్సేనండి. ఓ మాట చెప్పాలి అంటే ఎక్కడి నుంచి గాలి రావాలి, ఎక్కడి నుంచి గాలి రాకూడదు, ఎలాంటి గాలి పీల్చాలి. ఇప్పుడు 8 దిక్కులో మొత్తం తీసుకెళ్ళి డస్ట్ పడేస్తాం. అక్కడి నుంచి వచ్చేటువంటి గాలి పీల్చడం ద్వారా ఏమవుతుంది? ఫస్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ చిన్న ప్రాబ్లం రాగానే మానసికమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. ఈ మానసికమైనటువంటి ఒత్తిడి పెరిగితే బయట కష్టపడేటువంటి తత్వం తగ్గిపోతుంటుంది, చిరాకు ఎక్కువైపోతుంటుంది. ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంటుంది? బయట కష్టపడటం తక్కువ, వచ్చేది ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఏం చేస్తూ ఉంటాం, రోగాలకో నొప్పులకో దేనికో దాన్ని ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. అంటే మన చేతులారా మన ఇంట్లో ఉండేటువంటి అనుకూలాన్ని కూడా ప్రతికూలంగా మార్చుకుంటూ దాన్ని మనమేదో దేవుడు మనకి ఇవ్వటం లేదు, మనం కష్టపడుతున్నామని చెప్పి మనం అనుకుంటున్నాం. అన్నీ కూడాను లక్ష్మీ స్థానాలే. లక్ష్మీ స్థానాల్లో అసలు ముఖ్యంగా చెప్పాలంటే మనం చిమ్ముతామండి, చీపురు తీసుకొని చిమ్ముతూ ఉంటాం, ఇంట్లో జాడు కొడుతూ ఉంటాం. ఈ చీపురుని ఎక్కడ పెట్టాలనేది కూడా ఒక శాస్త్ర ప్రకారం చెప్తూ ఉన్నారు చక్కగా. తీసుకెళ్ళి ఎక్కడన్నా ఇంటి బయట పెట్టుకోవాలి చిమ్మేటువంటి చీపురు కూడా. ఇంట్లో పెట్టుకుంటే చిమ్ముతున్నాం, కిందంతా డస్ట్ అంతా దాంట్లోకే దానికే అంటుకుంటూ ఉంటుంది. అది ఎక్కడ పెట్టినా దాని గాలి మనం పీలుస్తూ ఉన్నాం. తీసుకెళ్ళి ఆగ్నేయంలో పెడుతుంటారు కొంతమంది, అక్కడ వంట చేస్తుంటాం, వంటలో ఇదంతా ఈ క్రిములన్నీ కూడా దాంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. నైరుతి సాక్షాత్ లక్ష్మీ స్థానం అని చెప్పి చూస్తూ ఉన్నాం. లక్ష్మీ స్థానంలో మీరే ఉన్నారు, మీ ఎదురుగా చీపురు తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుంది చెప్పండి? అలాంటిది లక్ష్మీ స్థానంలో ఉండేటువంటి స్థానంలో చీపుర్లు పెడితే లక్ష్మీ అమ్మవారు ఉంటుందా? అలాగే వాయువ్యంలో పెడుతుంటారు కొంతమంది. వాయువ్యంలో పెట్టడం వల్ల గాలి వచ్చేదే వాయువ్యం నుంచి. అలాంటి వాయువు పీల్చడం వల్ల అనారోగ్యాలు వస్తాయా రావా? ఆగ్నేయం లక్ష్మి, మనం చీపును కూడా లక్ష్మీ స్వరూపంగానే చూస్తూ ఉంటాం. ఇలాంటివి తీసుకెళ్ళి ఆగ్నేయంలో పెడితే మనకు వచ్చినటువంటి సంపాదన అంతా కూడా కరిగిపోతూనే ఉంటుంది. మరి ఎక్కడ పెట్టాలి? ఇంటిలో దక్షిణం వైపున ఈ చీపురు తీసుకెళ్ళి పక్కన పెట్టుకోవాలి. అది ఇంట్లో పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. అలాగే ఇంట్లో ఉండేటువంటి ప్రతి స్థలం కూడా శుభ్రంగా ఉండాలి. పనికిరాని చెత్తనంతా కూడా బయటపడేయాలి. పనికిరాని చెత్త, కవర్లు, న్యూస్ పేపర్లు, చిన్న చిన్న పేపర్లు ఇవన్నీ తీసుకెళ్ళి ఎందుకు మనకి ఏం చేసుకుంటాం? అవి అమ్మితే మహా వస్తే 15 రూపాయలు 20 రూపాయలు వస్తాయి. అలాంటివి కూడా ఇంట్లో దాచిపెట్టుకోవడం. అలాగే దేవుడి గూటిలో కూడాను శుభ్రంగా పరిశుభ్రమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంచట్లేదు. ఏది పడితే అది ఎట్లా పడితే అలా అక్కడ పడేసి వెళ్ళిపోవటం. పూజ చేశామా అంటే పూజ చేస్తే కొంతమంది చేస్తూ ఉంటారు, ఇళ్లలో చూస్తూ ఉంటాం. ఆ పూజ చేసిన చోట వీళ్ళు పూజ చేశారా అంటే ఆగం చేశారా అర్థం కాని పరిస్థితి. నీళ్లు ఉంటాయి, పసుపు కుంకాలు ఎక్కడ పడితే అక్కడ చల్లేసి ఉంటాయి, ఎలా పడితే అలా ఉంటుంది ఇంట్లో. దేవతలు ఎక్కడుంటారు అంటే ఎక్కడ పరిశుభ్రత ఉంటుందో అక్కడ దేవతలు సుప్రతిష్ఠితమై ఉంటారు. ఇంట్లో మంచి సుగంధ పరిమళాల వాసన ఉండాలి. ఇలా లేకుండా కంపు కొడుతుంటే ఏముంటుంది చెప్పండి? బాత్రూమ్ డోర్స్ ఉంటాయి, అవి కొంతమంది అవి క్లోజ్ కూడా చేయరు, అలానే ఓపెన్ చేసి ఉంటారు. మనమే ఇంట్లో ఉండలేము, అలాంటి దుర్గంధాల చోట దేవతలు ఎలా ఉంటారు చెప్పండి ఒకసారి? దేవత అనుగ్రహం కలిగితేనే కదా మనకు లక్ష్మీ యోగం అనేది. ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు మనిషికి ఆటోమేటిక్గా బద్ధకం అనేటువంటిది ఎక్కువైపోతుంది, మానసికమైనటువంటి చికాకులు పెరుగుతాయి, ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. వచ్చిన డబ్బులు మొత్తం హాస్పిటల్స్కి లేదా ఈ బయట మనకు అవసరమైనటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టేటువంటి వాళ్ళు. ఇల్లు ఉండేది ఇంత, ఇంట్లో ఉండే సామాగ్రి మొత్తం నింపేసి ఉంచుతారు. ఇంట్లో దేవతలు ఉండాలంటే వాళ్ళు ఖాళీ ఉండాలి కదా.
ఇల్లు ఉండేదేమో ఒక రూమ్ అంత ఉంటుంది గట్టిగా కొంతమందికి. ఆ రూమ్లోనే 2 సోఫాలు, ఒక బెడ్, ఒక బీరువా, ఒక ఫ్రిడ్జ్, ఒక వాషింగ్ మిషన్ ఇవన్నీ పెట్టేసి ఉంటారు కింద. అంటే అవసరానికి వాడుకోవడం తప్పు లేదండి. కానీ మనకు తగ్గట్టుగా ఎంత చాప ఉంటుందో అంతవరకు కాళ్ళ జొప్పుకోమని చెప్పి శాస్త్రం చెబుతుంది. అక్కడ ఉండేటువంటి స్థలాన్ని బట్టి కొన్ని కొన్ని అంటే మన ఇంట్లో ఉండేటువంటి కొన్ని మూలలు ఖాళీగా ఉండాలి అని చెప్పి తప్పనిసరిగా ఉంటుంది. ఎక్కడంటే ముఖ్యంగా దేవతలు ఉండేటువంటి ఈశాన్య స్థానంలో. ఈశాన్యం ఖాళీగా లేకపోతే తప్పనిసరిగా ఇంట్లో బాధలు తప్పవు. తీసుకెళ్ళి బీరువాలు ఇవన్నీ కొంతమంది సోఫాలు కూడా తీసుకెళ్ళి ఈశాన్యంలో ఇచ్చేస్తూ ఉంటారు. అసలు మన వాస్తు ప్రకారం చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు వాస్తు అనేటువంటిది సైన్స్ అని ఇందాక కూడా చెప్పుకున్నాం మనం. మంచం తీసుకెళ్ళి గోడ కానిస్తారు. గోడ మీద బల్లులు వస్తూ ఉంటాయి. రాత్రిపూట మనం పడుకుంటాం. బల్లులు మన మీద పడితే మనకి ఎలర్జీ లాగా ఉంటుందా ఉండదా? పెదాల మీద పడితే మరణయోగం అని చెప్పి బలిశాస్త్రం చెబుతూ ఉంటారు. నిజంగానే పెదాల మీద పడితే మనిషి చచ్చిపోక ఏం చేస్తాడు విషం ఉన్నప్పుడు? కాబట్టి మంచాలు అవి గోడ కానిచ్చకుండా, మనం ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కూడా సోఫాలు ఇవి కూడా గోడలకి ఆనిచి ఎప్పుడు కూడా పెట్టకూడదు. గోడలకి కొంచెం ప్లేస్ అన్నా ఇస్తేనే తప్పనిసరిగా దేవతలు మన ఇంట్లో సుప్రతిష్టమై ఉండటానికి అవకాశం ఉంటుంది. అంతేగాని అన్నీ నింపేసుకుంటాం, అన్ని మూలల్లో చెత్త పడేసుకుంటామంటే ఎక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఇందాక చెప్పినట్టుగా చీపురు కూడా ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ పడేసేయటం. అందులో ఆ చీపురు కూడా చాలామంది ఏం చేస్తారు అంటే చిమ్మిన తర్వాత ఇట్లానే పెట్టేస్తుంటారు. ఇలా పెట్టడం కూడా అలక్ష్మీ యోగం అనే చెప్తాం. అలాగే కింద పడుకోబెట్టేస్తారు, అది కూడా అలక్ష్మీ యోగమే. మనం ఎక్కడైతే చేత్తో పట్టుకుని చిమ్ముతున్నటువంటి చీపిరి మొదలైతే ఉందో అది కిందకు ఉండాలి, ఆ కుంచె పైకి ఉండాలి. దానివల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఎట్లా పడితే అలా వస్తువులు పడేసుకొని మనకి బద్ధకం వస్తుంది అంటే నిజంగానే కొన్ని రోజుల పాటు ఇంట్లో ఉండేటువంటి వస్తువులు మొత్తం అక్కడక్కడ చెత్త చెత్త పడేసేయండి, మీ మనసు కకలావికలం అయిపోతుంది. మనస్సు బాగుండకపోతే మనిషి చేయగలిగింది ఏమీ లేదు, కష్టపడలేడు, సంపాదించిందంత రోగాలకి పెట్టుకోవడం, ఇంట్లో ఉన్నదంతా అనవసరమైన ఖర్చులు పెట్టుకోవటం. అలాగే దీనివల్ల ఏమవుతుందంటే బద్ధకం వల్ల ఫర్దర్గా ఫ్యూచర్లో మనం కష్టపడేటువంటి తత్వాన్ని కూడా మర్చిపోతాం. ఎప్పటికప్పుడు అనుకుంటాడు తెల్లవారితే నేను ఇట్లా ఉంటా, రెడీగా 6ంటికి లేవాలి, ఇది చేయాలి, అది చేయాలనుకుంటాడు. నువ్వు తెల్లవారేసరికి నీ మనస్సుని నువ్వు కేంద్రీకరించుకొని గట్టిగా సంకల్పం తీసుకుంటున్నావు, కానీ చుట్టూ ఉండేటువంటి వాతావరణం కూడా అదే కదా. అందుకనే మన ఇప్పుడు చెప్తున్నారు సైన్స్ అని, ఇంటికి ఉండేటువంటి బెడ్రూమ్లో ఉండేటువంటి కలర్స్ కూడా చాలా సాఫ్ట్గా ఉండాలి, స్మూతీ కలర్స్ ఉండాలని. ఇవన్నీ ఎప్పుడో పూర్వకాలంలో చెప్పారు. పూర్వకాలంలో వేరే కలర్స్ లేవు, కేవలం సున్నం మాత్రమే ఉండాలి. సున్నం ఉంటే వాతావరణం మనకి చల్లగా ఉంటుంది ఎండాకాలంలో. దాంట్లోంచి కొన్ని రకాలైనటువంటి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాతావరణాన్ని కల్పిస్తూ ఉంటాయి. అలాగే చూడగానే తెల్లని మనకి శాంతికి చిహ్నం ఏంటి? పావురం చెబుతాం, తెలుపు అని చెప్తాం.
ఆ తెల్లటి గోడలు చక్కగా కనపడుతుంటే ప్రశాంతంగా ఉంటుంది కదా. ఈ కలర్స్ కూడా ఇంట్లో వేసుకునేటువంటి కలర్స్ కూడా డార్క్ కలర్స్ వేసుకుంటే మన మానసికమైనటువంటి స్థితి కూడా అలానే మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తప్పనిసరిగా పాటిస్తే ముందు బద్ధకం అనేటువంటిది వదిలిపోతుంది, భవిష్యత్తు బాగుంటుంది.
నిజంగా మన బద్ధకమే మన శత్రువు. మనం తిరిగే ప్లేస్ లోనే శుభ్రం కాదు, మన చుట్టుపక్కల కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహించి మన ఇంట్లో తిష్ట వేస్తుంది.
అంతేనా?
ప్రతి ఒక్కళ్ళకి చాలా అర్థమయ్యే విధంగా మాకు చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.